కొద్దిగా కష్టపడాలంటే ఒళ్ళొంగట్లేదా? అయ్యో నా బాడీ ఏమైపోతుందో, అలిసిపోతుందో, జబ్బులు వస్తాయా అని సుకుమారంగా చూసుకుంటున్నారా? ఎప్పుడైతే మీ శరీరాన్ని బలహీనమైనదిగా భావిస్తారో ఆ క్షణం నుంచి అది ఖచ్చితంగా బలహీనంగా మారుతుంది. మిలిటరీ ట్రైనింగ్కి వెళ్ళండి. వేకుమజామున సరిగ్గా నాలుగున్నర గంటలకు నిద్ర లేపి మొత్తం రౌండ్స్ వేయమంటే గనక నేను అలిసిపోయాను, నా బాడీ కోఆపరేట్ చేయట్లేదు, నాకు ఫీవర్ వచ్చింది, నాకు జలుబు వచ్చింది అని కబుర్లు చెప్పడానికి ఉండదు. ఖచ్చితంగా టైంకి గ్రౌండ్లో ఉండాలి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా డిఫరెంట్ ఫిట్నెస్ లెవెల్స్ ఉండేసి మిలిటరీ ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళే కదా. వాళ్ళ శరీరం అనేది ఆటోమేటిక్గా ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. కొన్నాళ్ల సాధనతోనే పూర్తి బలిష్టంగాను పటిష్టంగాను ఎలాంటి జబ్బులు వచ్చినా కూడా ఇమ్యూనిటీ పవర్ పెంచుకునేలాగా తయారవుతుంది. సో శరీరం అనేది మన లక్ష్యాలు సాధించడానికి ఒక గొప్ప ఆయుధం. సరే, ప్రత్యేకమైన ఏమన్నా జబ్బులుండి ఏదైనా క్రానిక్ డిసీజెస్ ఉంటే కనుక పక్కన పెట్టండి. So you have to take care about yourself. కానీ ఎలాంటి ప్రత్యేకమైన జబ్బులు లేకుండా సింపుల్గా ఏదో శరీరం ఏదో అయిపోతుందని దానిని ఎప్పుడూ కూడా చాలా శుతిమెత్తగా చూసుకునే వాళ్ళైతే గుర్తు పెట్టుకోండి, మీ శరీరాన్ని ఎంత బద్ధకంగా తయారు చేస్తారో అది అన్ని రకాల జబ్బులకు కారణమవుతుంది. ఈరోజు ఎన్నో రకాల సైకోసోమాటిక్ డిసీజెస్ కానీ మెటబాలిక్ డిసీజెస్ కానీ వస్తున్నాయి అంటే కనుక డయాబెటీస్ కానీ బీపీ కానీ ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి అంటే కనుక because మన మైండ్ సెట్ వలన వస్తుంది. సో శరీరాన్ని కష్టపెట్టండి, శరీరాన్ని కష్టపడి పనిచేసేలాగా మోల్డ్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక లక్ష్యం పెట్టుకొని దానికోసం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ క్రియేట్ చేసుకొని ఏం చేయాలనుకుంటున్నారు అన్నదే ఒక స్పష్టమైన అవగాహన పెంచుకొని చేయటం మొదలు పెడితే అప్పటిదాకా బద్ధకంగా చూసుకున్న శరీరం అంతా కూడా మీ కోఆపరేట్ చేయడం మొదలు పెడుతుంది. వాస్తవానికి ఎపిజెనెటిక్స్ ప్రకారం అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు జెనెటిక్స్ కరెక్ట్ అని చెప్పేసి అని. జెనెటిక్స్ అంటే మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన లక్షణాలన్నీ, వాళ్ళకున్న జబ్బులన్నీ మీకు వస్తాయని మనం నమ్ముతూ ఉంటాం. కానీ ఎపిజెనెటిక్స్ అనేది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం తర్వాత పూర్తిగా ఒక కొత్త రెవల్యూషన్ తీసుకొచ్చింది. ఎపిజెనెటిక్స్ ఏం చెబుతుందంటే మన శరీరంలో ఉండే డిఎన్ఏ సీక్వెన్సింగ్, డిఎన్ఏలో ఉండే పొటెన్షియాలిటీ, కొన్ని ప్రత్యేకమైన ఎంజైమ్స్ కొన్ని రకాల ప్రత్యేకమైన జబ్బులు రావడానికి ఉపయోగపడే ట్రిగ్గర్ చేసే డిఎన్ఏ పొటెన్షియాలిటీ మ్యూటేషన్స్ అన్నీ కూడా కేవలం మన ఆలోచనలను బేస్ చేసుకొని ట్రిగ్గర్ అవుతూ ఉంటాయి. అంటే మీరు ఎలా ఆలోచిస్తారో, మీ శరీరాన్ని రోగగ్రస్తమని ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా మీ శరీరం అనేది అలాగే తయారవుతుంది. మీరు నేను ఆరోగ్యవంతుడిని భావిస్తే కనుక మీ శరీరం వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మీ యొక్క సెల్ రిపేర్ పెరుగుతుంది, సెల్ ఎక్స్ప్రెషన్ పెరుగుతుంది, ఏదైతే ప్రోటీన్ సింథసిస్ ఉంటుందో కొత్త కణాలను ఉత్పత్తి చేసేది అది ఇంప్రూవ్ అవుతుంది. ఓవరాల్ ఎప్పుడూ కూడా ఎంత ఏజ్ వచ్చినా ఎనర్జెటిక్గా ఉంటారు. చైనాలో చాలామంది తమ వయస్సును నూట ఇరవై సంవత్సరాలుగా భావిస్తారు. కాబట్టి అక్కడ ఎంత ఏజ్ వచ్చినా కూడా వాళ్ళల్లో మనం ఫేస్ చేసే టైప్ ఆఫ్ డిసీజెస్ ఉండవు. కానీ మనకి దురదృష్టవశాత్తు తెల్లారు లేస్తే మన మీడియాలో, టీవీ ఛానల్స్లో కానీ, అలాగే బయట రోడ్డు మీదకి వెళ్తే మెట్రో పిల్లర్స్ మీద హోర్డింగ్స్, మీకు దగ్గు వస్తుందా టీబీ కావచ్చు, మీకు అది వస్తుందా అది కావచ్చు, తెలియకుండానే మనిషిని కండిషన్ చేస్తున్నారు. నీకు చిన్న లక్షణం వస్తే అది పెద్ద జబ్బు అని చెప్పేసి అని మనిషిని ఇంటర్నల్గా వాళ్ళ థాట్ ప్యాటర్న్ ప్రభావితం చేయడం ద్వారా మనుషులు నిరంతరము ఇన్సెక్యూరిటీతో బతుకుతూ స్ట్రెస్ ఫ్యాక్టర్ను పెంచుకుంటూ ఆ స్ట్రెస్ వలన ఇందాక నేను చెప్పినట్టుగా డిఎన్ఏ మ్యూటేషన్ చేంజ్ అయ్యేసి నిజంగానే జబ్బులు వచ్చేలా తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి సమాజం కానీ, న్యూస్ పేపర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మీ చుట్టుపక్కల ఉండే బంధువులు కానీ, స్నేహితులు కానీ, నిరంతరము బ్లడ్ టెస్ట్ గురించి వాటి గురించి వీటి గురించి డిస్కస్ చేసుకునే వ్యక్తులు కానీ, వీళ్ళందరి థాట్ ప్యాటర్న్ మీ మైండ్లోకి ఎక్కించుకోకుండా నిరంతరము I am very happy, నా లైఫ్, నా బాడీ, అలాగే నా మైండ్ చాలా హ్యాపీగా ఉన్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి అని చెప్పేసి ఒక పాజిటివ్ థాట్ ప్యాటర్న్లో ఉంటే కనుక ఆటోమేటిక్గా ఎపిజెనెటిక్స్ ప్రకారం మీ శరీరం యొక్క పొటెన్షియాలిటీ అనేది ఎప్పుడూ మెరుగ్గా ఉంటుంది. ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వండి. ఇక నుంచి ఎప్పుడూ కూడా మీ శరీరాన్ని రోగగ్రస్తమనో అది బలహీనమైనదనో ఏ మాత్రము కూడా భావించకండి. కష్టపడండి. ఎప్పుడు కష్టపడతారు? ఎప్పుడు బద్ధకంగా బెడ్ మీద పడి దొర్లాడుతూ ఎంతకాలం అని బతుకుతూ ఉంటారు. స్వామి వివేకానంద ఒక మాట అంటారు, ఏ క్షణమైతే నువ్వు బలహీనుడిగా భావిస్తావో ఆ క్షణం నువ్వు మరణించిన వాడితో సమానమని. నేను బలంగా నమ్ముతాను. సో ఇక నుంచి మీరు నమ్మాలని కోరుకుంటున్నాను. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.